మా అమ్మగారు కష్టపడుతూ మమ్మల్ని పెంచే దినాలు అవి. ఆస్తులు అంతస్తులు అన్నీ పోయినాయి. ఆ సమయంలో మా అమ్మగారు చాలా కష్టపడుతున్నారు. ఎందుకు వచ్చింది ఆ శోధన? ఒకప్పుడు వెండి బంగారాలతో ఉండేవారు, మేడమెద్దుల్లో ఉండేవారు, బంధు బలగంతో ఉండేవారు. కానీ ఎప్పుడైతే తన ఇద్దరు మగపిల్లలు పుట్టి చచ్చిపోతే దేవుని మందిరానికి వెళ్ళయ్యా, నువ్వు నిజమైన దేవుడు అయితే నాకు ఒక కుమారుడు నువ్వు, నేను నిన్ను నమ్ముకుంటానని వచ్చి రాని ప్రార్థన చేసుకున్నారు. దేవుడు ఆ నెలలో నా తల్లి గర్భాన్ని తెరిచి నన్ను బహుమతిగా ఇచ్చాడు. చచ్చిపోదాం అనుకున్న నా తల్లి, విపరీతమైన భయంకరమైన నిరాశ నిస్పృహల్లో ఉన్న నా తల్లి దేవుని మందిరానికి వెళ్ళి ఓదార్పు పొందుకుంది. ఆ రక్షకుని యొక్క ప్రేమను తెలుసుకుంది. ఆ యేసుక్రీస్తు ప్రభువుని ఇదిగో నేను నా స్వంత రక్షకునిగా అంగీకరిస్తున్నానని ఆయన నమ్మి బాప్తిసం పొందింది. ఎప్పుడైతే నా తల్లి బైబిల్ పట్టుకుందో, ప్రభువు నమ్ముకుందో, మా నాన్నగారు కొట్టారు, హింసించారు, రక్తపు మడుగులో పడేశారు, బైబిల్ని తగలబెట్టారు. దేవునికి స్తోత్ర. భయంకరంగా హింసించారు. కానీ తాను చనిపోయే స్థితిలో ఈ ప్రభువు, ఈ రక్షకుడు మా నాన్నగారిని దర్శించారు. తాను చేసిన తప్పులు ఒప్పుకున్నాడు. మా అమ్మగారికి దండం పెట్టాడు. ఏ దేవుడు, ఎక్కడ దేవుడు అన్నాను, నీ దేవుడు నాకు కనబడ్డాడు అని. ప్రభువు అతన్ని దర్శించిన దినమందు ప్రభువునందు విశ్వాసం ఉంచాడు. తన అవసాన కాలమందు ప్రభువుని అంగీకరించాడు. అలా ప్రారంభించబడిన క్రైస్తవ్యం, క్రీస్తు తత్వం, ఎన్నో హింసలు, శ్రమలు, ఎన్నో భయంకరమైన పోరాటాలు అయినప్పటికీ, ఎంతో కష్టకాలం అయినప్పటికీ నా తల్లి ప్రార్థన మానలేదు. నాకు ప్రార్థన నేర్పించింది. ఈ రోజున చీకటిలో, మరణఛాయల్లో ఒకప్పుడు మగ్గిపోయి ఏ ఆదరణ లేని మా జీవితాలు ఈ రోజున ఇంత వేడుకగా మీ ఎదుట ఆయన ప్రేమను ప్రకటిస్తున్నాయి. ఏ కుటుంబంలో అయితే ఈ బైబిల్ కాల్చబడిందో ఆ కుటుంబం నుండే మీరు చూస్తున్న ఈ పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నేను మా అమ్మగారితో ఉన్నంత వరకు దేవుని బిడ్డగా నేను బ్రతికాను. కానీ నేను ఖమ్మం వెళ్ళిన తర్వాత త్రాగుడనే వ్యసనాలకి నేను లోనైపోయాను, చెడు స్నేహాలకు లోనైపోయాను. ఒక భయంకరమైన పరిస్థితి గుండా నేను వెళ్ళవలసి వచ్చింది. ఆ సమయంలో నా తల్లి దివారాత్రులు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసింది. ఏ ప్రాంతంలో అయితే నేను మందుబాటులు పట్టుకొని తిరిగి ఒక మూర్ఖునిగా ప్రవర్తించానో అదే ప్రాంతంలో ఇదిగో ఈ దేవుని యొక్క కృప, ఈ దేవుని యొక్క ప్రేమ, ఈ రక్షకుడు అనుగ్రహించే పాప క్షమాపణ విమోచన ఈ రోజున పరిశుద్ధమైన జీవితాన్ని ఇచ్చి మీ ఎదుట నిలబెట్టింది. దేవునికి స్తోత్రం. ఈ రీతిగా పాపాన్ని క్షమించేవాడున్నాడా? ఈ రీతిగా పాపము నుండి విడిపించేవాడున్నాడా? ఈ రీతిగా పాపము నుండి విమోచించేవాడున్నాడా? ఇదిగో ఎవరికి చెప్పలేకుండా కన్నీళ్లు విడుస్తున్నావేమో, కష్టకాలంలో ఉన్నావేమో, దుఃఖముతో రోదనతో నేను ఎందుకు బ్రతకాలనుకుంటున్నావేమో, చెడు అలవాట్లతో, వ్యసనాలతో, ఏమీ అర్థం కాని నీ యొక్క సిద్ధాంతాలతో అయోమయ స్థితిలో మగ్గిపోతూ ఎవరైనా నన్ను ఆదరిస్తారా, ఎవరైనా నాకు సహాయం చేస్తారా, ఎవరైనా నన్ను విడిపిస్తారా అని వెతుకులాడుతున్నావేమో. దేవుడుంటే నాకు ఈ బాధ ఎందుకు కలుగుతుంది, దేవుడుంటే ఈ బాధ నుండి నన్ను ఎందుకు విడిపించడు అని మగ్గిపోతున్నావేమో. ఈ రోజు నీ కొరకే ఈ సువార్త. నువ్వెక్కడ ఉండి ఈ మాటలు వింటున్నా నీ చీకటి నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించే ఏకైక రక్షకుడు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. ఎంతటి ఘోర పాపినైనా క్షమించగలిగేవాడు, ఎంతటి ఘోర పాపములో ఉన్నా ఆ పాపము నుండి విడిపించేవాడు, ఎంతటి ఘోర పాపములో నశించిపోవచ్చున్నా ఆ నాశనము నుండి వెతికి వెతికి నిన్ను రక్షించగలిగిన ఏకైక దేవుడు ఈ ప్రభువైన యేసుక్రీస్తు. ఈ వెలుగును ఈ రాత్రి నీ హృదయానికి ఆహ్వానిస్తే, ఈ రాత్రి ఈ ప్రభువను వెలుగును నీవు కోరుకుంటే, ఈ రాత్రి నిజమైన వెలుగైన క్రీస్తు యేసును నీ మనసులో చేర్చుకొనదగిన విశ్వాసం ఉంటే, ప్రభువా నశించిపోతున్నా ఈ జీవితాన్ని రక్షించడానికి వచ్చావని చెప్తున్నారు. ఇదిగో పాడైపోయిన బ్రతుకును నువ్వు మార్చిన సాక్ష్యాన్ని వీరు చెప్తున్నారు, నన్ను కూడా మారుస్తావా?